Hi viewers, welcome to Bhaskars area. AP mega DSC 2025కు సంబంధించి ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారాన్ని మనం ఒకసారి తెలుసుకుందాం. ఏపీ మెగా DSC 2025లో ఎవరైతే ఎంపికయ్యారో వారికి అక్టోబర్ 3వ తేదీ అంటే మర్నాడు నుంచి మరి శిక్షణా కార్యక్రమం అనేది ఉండబోతోంది. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కొత్త టీచర్లకు అక్టోబర్ 3 నుంచి శిక్షణ, వారానికే శిక్షణ కుదింపు, ఆ తర్వాతే కౌన్సిలింగ్, హాజరైన వాళ్ళకే ప్లేస్మెంట్ ఆర్డర్లు, కమిషనర్ ఆదేశాలు, ఏర్పాట్లలో సమగ్ర శిక్ష అధికారులు. ఏపీ మెగా DSC 2025 ద్వారా ఎంపికైన కొత్త టీచర్లకు ఈ నెల 3వ తేదీ నుంచి శిక్షణ ఇవ్వనున్నారు. నియామక పత్రాలు అందజేసే సమయంలోనే అక్టోబర్ 3 నుంచి 13వ తేదీ వరకు శిక్షణ ఉంటుందని విద్యాశాఖ కమిషనర్ షెడ్యూల్ ప్రకటించిన విషయం విదితమే. ముందే కౌన్సిలింగ్ నిర్వహించి ప్లేస్మెంట్స్ ఇచ్చి అక్టోబర్ 4 నుంచి 13 వరకు శిక్షణ ఉంటుందని మళ్లీ చర్చ సాగింది. దీనిపై కమిషనర్ విజయరామరాజు తాజాగా క్లారిటీ ఇచ్చారు. ఈ నెల 3 నుంచి అంటే అక్టోబర్ 3 నుంచి 10వ తేదీ వరకు శిక్షణ ఉంటుందని, అందుకు అవసరమైన ఏర్పాట్లు చేపట్టాలని ఆదేశించారు. ఈ లెక్కన కొత్త టీచర్లకు వారం పాటే శిక్షణ ఉంటుందని స్పష్టమైంది. శిక్షణకు హాజరయ్యే కొత్త టీచర్లు డ్రెస్ కోడ్ తప్పనిసరిగా పాటించి పాల్గొనాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల 11, 12వ తేదీల్లో పాఠశాలల్లో ప్లేస్మెంట్లు కేటాయించడానికి కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. ఇక 13వ తేదీన కొత్త టీచర్లు కేటాయించిన పాఠశాలల్లో జాయిన్ కానున్నారు. శిక్షణకు హాజరైన టీచర్లకే కౌన్సిలింగ్ లో ప్లేస్మెంట్లు ఇస్తామని కమిషనర్ మెలిక పెట్టినట్లు విద్యాశాఖ వర్గాల ద్వారా తెలుస్తోంది. గైర్హాజరైన వారికి రాష్ట్ర స్థాయిలో శిక్షణా తరగతులు ఏర్పాటు చేస్తామని అన్నారు. అక్కడ హాజరైన తర్వాతే ప్లేస్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో కొత్త టీచర్లు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. సమగ్ర శిక్ష అధికారుల తర్జన భర్జన. కొత్త టీచర్లకు శిక్షణా తరగతుల ఏర్పాటులో సమగ్ర శిక్షా శాఖ అధికారులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. శిక్షణ నిర్వహణ బాధ్యతలను సమగ్ర శిక్షకు అప్పగించారు. జిల్లాకు చెందిన 755 మంది అంటే అనంతపురం జిల్లాకు చెందిన 755 మంది టీచర్లతో పాటు కర్నూలు నుంచి కూడా 800 మంది శిక్షణకు హాజరవుతున్నారు. అందుకు రెసిడెన్షియల్ స్థాయిలో వసతులు ఉన్న కళాశాలలు, శిక్షణా కేంద్రాలను DEO Prasad Babu, APC Shailaja పరిశీలిస్తున్నారు. దీనిపై బుధవారానికి క్లారిటీ వచ్చే అవకాశం ఉందని ఏపీసీ తెలియజేశారు. కాబట్టి మరి ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి Latest News ను మనం గమనించినట్లయితే కొత్త టీచర్లకు అక్టోబర్ 3వ తేదీ నుంచి శిక్షణా కార్యక్రమం అనేది ఉండబోతోంది. ఇక అక్టోబర్ 3 నుంచి 10వ తేదీ వరకు శిక్షణా కార్యక్రమాలు ఉంటే ఇక అక్టోబర్ 11, 12వ తేదీల్లో మరి వారికి ప్లేస్మెంట్స్ అనేవి కేటాయించడం జరుగుతుంది. ప్లేస్మెంట్స్ అనేవి కేటాయించిన తర్వాతే మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. వాటి తర్వాత వారికి కేటాయించినటువంటి పాఠశాలల్లో కొత్త టీచర్లు అక్టోబర్ 13వ తేదీన వారికి ఏ స్కూల్ అయితే వస్తుందో ఆ స్కూల్లో జాయిన్ కావాల్సిన అవసరం ఉంటుంది. దీని మీద గతంలో చాలా రకాలైనటువంటి చర్చలు, ఊహాగానాలు వచ్చినప్పటికీ మరి నిన్న జరిగినటువంటి సమావేశంలో కమిషనర్ విజయరామరాజు దీని మీద పూర్తి క్లారిటీ ఇచ్చారు అంటూ కూడా మనం సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. ఇక మరోపక్క డిఎస్సి నియామకాల్లో ఉపాధ్యాయులు లేని పాఠశాలలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబోతున్నారు. డిఎస్సి నియామకాల్లో ఉపాధ్యాయులు లేని పాఠశాలలకు తొలి ప్రాధాన్యం ఇవ్వనున్నారు. ఈ ఏడాది జరిగిన పదోన్నతులు, బదిలీలతో పశ్చిమ ప్రకాశం ప్రాంతంలోని మారుమూల పాఠశాలల్లో ఉపాధ్యాయులు లేకుండా పోయారు. సుమారు 40 ప్రాథమిక పాఠశాలల్లో ఉపాధ్యాయులు లేకపోవడంతో డిప్యుటేషన్ పై సమీప పాఠశాలల నుంచి ఉపాధ్యాయులను కేటాయిస్తున్నారు. ఎర్రగొండపాలెం, త్రిపురాంతకం, పుల్లల చెరువు, అర్ధవీడు మండలాల్లో ఇలాంటి పాఠశాలలు ఎక్కువగా ఉన్నాయి. ఇటీవల డిఎస్సి ద్వారా 629 పోస్టులు రావాల్సి ఉండగా 6 పోస్టులకు అర్హులు లేక బ్యాక్లాగ్ లో ఉంచారు. మిగిలిన పోస్టులను కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేయనున్నారు. వీటిలో తొలి ప్రాధాన్యం ఉపాధ్యాయులు లేని పాఠశాలలకు ఇస్తారు. ఈసారి ఎక్కువ ఖాళీలు చూపకుండా 1:1 నిష్పత్తిలో నూతన ఉపాధ్యాయులు ఎంతమంది ఉంటే అన్ని పోస్టులే కౌన్సిలింగ్ లో చూపిస్తారు. ఈ నెల 3వ తేదీ నుంచి 10వ తేదీ వరకు కొత్త ఉపాధ్యాయులకు శిక్షణ తరగతులు నిర్వహించనున్నారు. వీరందరికీ చివరి రోజున పోస్టింగ్లు కేటాయించనున్నారు. ఈసారి గతానికి భిన్నంగా ఉద్యోగంలో చేరే ముందే వృత్తి శిక్షణ నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఉపాధ్యాయులు కంపల్సరీగా ఎవరైతే కొత్తగా ఎంపికయ్యారో వారంతా కూడా శిక్షణా కార్యక్రమాలకు కంపల్సరీగా హాజరవ్వాల్సిన అవసరం ఉంది. ఇక శిక్షణకు గైర్హాజరైతే మరి ప్లేస్మెంట్ అనేది కూడా ఉండదు. ఒకవేళ ఎవరైనా ఏ కారణం చేత అయినా కానీ మరి ప్రస్తుతం శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ శిక్షణా కార్యక్రమాలు అయితే జిల్లా స్థాయిలో మరి జోనల్ స్థాయిలో నిర్వహిస్తూ ఉన్నారు. ఈ శిక్షణా కార్యక్రమాలకు ఎవరైనా ఏ కారణం చేతైనా అటెండ్ కాకపోతే అటువంటి వారు తర్వాత రాష్ట్ర స్థాయిలో ఇచ్చేటటువంటి శిక్షణా కార్యక్రమాలకు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మొత్తానికి ఇక్కడ అధికారులు చెబుతున్న దాని ప్రకారం అయితే శిక్షణ పూర్తి చేస్తేనే వారికి ప్లేస్మెంట్ ఆర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ శిక్షణా కార్యక్రమానికి హాజరు కాకపోతే ప్లేస్మెంట్ ఆర్డర్ కూడా ఉండదు. కాబట్టి ఎవరైతే ప్లేస్మెంట్ ఆర్డర్ లేకుండా మరి అంటే శిక్షణకు హాజరు కారో అటువంటి వారు, వారికి మంచి ర్యాంక్ ఉన్నటువంటి వారైతే వారికి కావాల్సినటువంటి ప్లేస్ కోల్పోవడంతో పాటు మరి ప్లేస్మెంట్ ఆర్డర్ కూడా కోల్పోవడం జరుగుతుంది. మళ్ళా రాష్ట్ర స్థాయిలో వెళ్ళి శిక్షణ తీసుకున్న తర్వాత అక్కడ వారు కేటాయించే ప్లేస్మెంట్లు వారు జాయిన్ కావాల్సి ఉంటుంది. మరి ఇదంతా ఎందుకు అనుకునేటట్టయితే కంపల్సరిగా మరి కొత్తగా ఎంపికైనటువంటి ఉపాధ్యాయులు ఈ శిక్షణకు కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇక ఇదే మెగా డిఎస్సి శిక్షణకు సంబంధించి మనం ఇక్కడ మరికొంత సమాచారాన్ని కూడా చూస్తూ ఉన్నాం. AP DSC 2025కు సంబంధించి శిక్షణా కార్యక్రమాల షెడ్యూల్ వివరాలు అక్టోబర్ 3 నుండి 10వ తేదీ వరకు మీ అలాట్మెంట్ లెటర్ కి సూచించిన వెన్యూలో శిక్షణ జరుగును. కొత్త ఉపాధ్యాయులకు శిక్షణ ఉదయం 6 గంటలకే వార్మప్ యాక్టివిటీస్ తో ప్రారంభమవుతాయి.
6 నుంచి 7:30 వరకు యోగా, మైండ్ఫుల్నెస్ యాక్టివిటీస్ ఉంటాయి. కనుక రన్నింగ్ షూ తీసుకెళ్ళండి. అలాగే సాయంత్రం సెషన్లో 5:30 నుంచి 6 గంటల మధ్యలో ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. దీనికి గాను ప్రతి సెంటర్కి ఫిజికల్ డైరెక్టర్ను కూడా అలాట్ చేశారు. కనుక 8 రోజులకు సరిపడా దుస్తులు, running shoe, bottle, bedsheets, soaps అనగా బాత్ మరియు వాష్, టవల్స్, కాస్మెటిక్స్ తదితర వస్తువులు లిస్ట్ రాసుకుని పెట్టుకోగలరు. ఇక రాత్రి 8 నుంచి 9:30 మధ్యలో మూవీ, కల్చరల్ యాక్టివిటీస్ అంటే ఎడ్యుకేషనల్ పర్పస్ అయినటువంటి మూవీస్ కావచ్చు లేదా కల్చరల్ యాక్టివిటీస్ అనేవి కూడా 8 నుంచి 9:30 వరకు ఉంటాయి. ఇక శిక్షణార్థులందరూ రెసిడెన్షియల్ మోడ్లోనే ఉండాలి, ఎవరికి మినహాయింపు ఉండదు. మినహాయింపు తీసుకుంటే మీరే తర్వాత ఇబ్బందులు పడతారు. ఇక నెక్స్ట్ ఇంకో మెసేజ్ చూస్తున్నాం. All the RJD DEOs are hereby informed that అని the district level induction training program for the newly recruited teachers under Mega DSC 2025 is scheduled to be conducted from October 3rd to October 10th. Selected candidates are drafted to participate in the said training program. For the candidates who are already working in government departments as regular and contract concerned staff under your control shall be relieved on October 1st, 2025, so as to enable them to report and participate in the program from October 3rd, 2025 onwards. You are further instructed to ensure strict compliance and make all necessary administrative arrangements for the smooth and effective conduct of the training program. Thank you అంటూ అందరూ ఆర్జేడీలకు, డిఈఓలకు ఈ మెసేజ్ అనేది రావడం జరిగింది. అలాగే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఈ సమాచారాన్ని అంతా కూడా. కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్జేడీలు, డిఈఓలకి ఇటువంటి సందేశం వచ్చింది కాబట్టి ఇక్కడ మనం చూడొచ్చు. ఆల్రెడీ కొద్దిమంది ఎవరైతే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నారో అటువంటి వారు, అలాగే కొద్దిమంది కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్నటువంటి వారు, అటువంటి వారందరినీ అక్టోబర్ 1వ తేదీ అంటే ఈ రోజే రిలీవ్ చేయండి అని కూడా వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ లో ఎవరైతే పనిచేస్తున్నారో అటువంటి వారు మరి హైరాణ పడాల్సిన అవసరం లేదు. మీరు ఈ రోజు రిలీవ్ కావచ్చు. రిలీవ్ అయ్యి అక్టోబర్ 3వ తేదీ నుంచి మరి ట్రైనింగ్ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి సమాచారం ఆధారంగా. ఇక శిక్షణా కార్యక్రమం ఏదైతే ఏపీ మెగా DSC 2025లో కొత్తగా ఎంపికైనటువంటి వారికి ప్రభుత్వం నిర్వహిస్తుందో ఆ శిక్షణా కార్యక్రమానికి మాత్రం కంపల్సరీగా ప్రతి ఒక్కరూ అటెండ్ అవ్వాల్సిందే. ఒకవేళ అటెండ్ కాకపోతే మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే విషయం కూడా మనకు క్లియర్ గా అర్థమవుతుంది. ఇది ఏపీ మెగా DSC 2025కు సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం టెట్ మరియు DSCకి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.